హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో వర్క్ అయిపోయింది. ఇంకా పనామ వచ్చేసి మార్నింగ్ వాకిలు ఊడ్చి చల్లిపోయింది అనమాట. ముగ్గు పెట్టద్దని చెప్పాను. ఒక లెవెన్ డేస్ వరకు కూడా ముగ్గు పెట్టద్దని చెప్పాను. ఇంకా తను ముగ్గు వేయకుండానే వెళ్ళిపోయింది. ఇంకా ఇంట్లో నేనైతే వర్క్ చేసుకొని ఇంకా మా వాళ్ళకి బాక్సులను కట్టిన తర్వాత వాళ్ళు కూడా ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళారు. పనామా వెళ్ళిన తర్వాత మల్లె చెట్టుకి పూలు పూసాయని చూశాను. మల్లె చెట్టుకి రోజు ఒక పదిహేను ఇరవై పూలు అయితే పూస్తాయి కదా. ఇంకా ఈరోజు కొయ్యకూడదు అనేసి ఇంకా చెట్టు మీదే వదిలేశాను. అయితే పనామతో పూలు కోసుకొని తీసుకెళ్ళమని చెప్దామని అనుకున్నాను, మర్చిపోయి లోపలికి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో బత్తాయిలు రెండు ఉంటే ఫ్రిడ్జ్లో తీసి ఇంకా కడిగేసి పెట్టాను. ఇక్కడ బత్తాయి జ్యూస్ చేసేది ఉంది కదా, అది కూడా క్లీన్ చేశాను అనమాట. అది మనం రెగ్యులర్గా వాడం కదా, కొంచెం డస్ట్ లాగా అనిపిస్తే క్లీన్ చేశాను. ఇంకా స్నానం చేయాలన్నమాట. ఇంట్లో పైన పనంతా అయిపోయింది. ఇల్లు ఊడ్చాను, బయట బాల్కనీ కూడా తుడిచాను. మాప్ పెడతాను కదా డైలీ. ఇంకా ఇక్కడ బఠానీ చూసారా, నేను కూరగాయల దగ్గర ఒక వన్ వీక్ బ్యాక్ ఏమో తీసుకున్నాను. అయితే నాకు సగం బఠానీనేమో బగారా రైస్ చేసినప్పుడు యూజ్ చేశాను, మిగతా సగం కనిపించలేదన్నమాట. అంటే కూరగాయలు తీసుకున్నప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో బాస్కెట్ ఉంటుంది కదా, వెజిటేబుల్ బాస్కెట్, ఆ బాస్కెట్ అడుగున ఎక్కడ పడిపోయిందో ఏమో కనిపించలేదు. ఇంకా నాకు ఎందుకో ఈరోజు కూరగాయలు అయిపోయేసరికి తీరా చూస్తే కనిపించింది అనమాట. తీసి బయట పెట్టాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, బాల్కనీలో ముగ్గు అయితే పెట్టలేదు. ఇంకా స్నానం చేసి వచ్చాను. కరెక్ట్గా టైము ట్వెల్వ్ ఏమో అట్లా అయింది. ఇంకా ఎండాకాలం కదా, జడ వేస్తే మెడ మీద చిరాకు అనిపిస్తుందని అట్లాగే ముడి ఉంచుకొని పైన క్లిప్ పెట్టాను అనమాట. ఇంకా కాటన్ డ్రెస్సే వేసుకున్నాను. సమ్మర్లో కాటన్ డ్రెస్లే బెస్ట్ అండి. కాకపోతే నేను కాటన్ వేస్తాను, సిల్క్ ఆల్ టైప్స్ డ్రెస్సెస్ అయితే వేస్తాను. నాకు కాటన్ డ్రెస్సులు అయితే తక్కువనే ఉన్నాయి, కొంచెం మెయింటైన్ చేయాలంటే కష్టమే కదా, అందుకని తక్కువ యూజ్ చేస్తాను. ఇక సమ్మర్ కదా అనేసి కాటన్ డ్రెస్ నిన్న ఈరోజు అయితే కాటన్ డ్రెస్సే వేసుకున్నాను. ఇంకా అంటే దేవుని మందిరంలో పూజ గదిలో అయితే ఏం దీపం పెట్టలేదు, ఈ లెవెన్ డేస్ పెట్టకూడదు కదా అందుకే పెట్టలేదు. ఇంకా వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ఈ బఠానీ ఉన్నాయి కదా, వీటిలో మంచిగా ఉన్నాయి తీసి ఒలిచేసి బాక్స్లో పెట్టాలి. అదొక వర్కే ఉందన్నమాట. ఇంకా ఇంకా హడావుడైతే ఏం లేదు కదా. ఇక్కడ టైం వచ్చేసి చూడండి, ఆఫ్టర్నూన్ కరెక్ట్గా ట్వెల్వ్ ఫైవ్ అయింది. ఇంకా ఈరోజు కొంచెం నిదానంగా పనిచేసాలండి. అంటే ఇంకా దీపం పెట్టే పని లేదు కదా, దీపం పెట్టే పని ఉంటే తులసమ్మ దగ్గర కొంచెం సూర్యభగవానికి నీళ్ళు ఇట్లా పోస్తాను అనమాట డైలీ. ఇంకా పూజ గదిలో అయితే దీపం పెడతాను. ఇంకా వర్క్ ఏం లేదు కదా, కొంచెం వర్క్ అయితే స్లోగా చేశాను, టెన్షన్ లేకుండా. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంటే మాత్రం ఏ టైం అయినా సరే ఇంట్లో దీపం పెట్టే పోతాను. కాకపోతే ఏంటంటే అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని దీపం పెట్టేసి వెళ్తానమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే లంచ్ అయితే ఈరోజు ఏం ప్రిపేర్ చేశానంటే గోంగూర పచ్చడి చేశాను, ముద్దపప్పు చేశాను. మా నాన్నకి ఆనియన్స్ కూడా కొంచెం కట్ చేసి పెట్టాను అనమాట. కొంచెం ఎక్కువే పెట్టమంటే ఎక్కువే పెట్టాను. ఇంకా బాక్స్ కట్టేస్తే తను వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తానండి, మన సబ్స్క్రైబరు వన్ వీక్ బ్యాక్ మా ఇంటికి వచ్చారండి.
మా ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇల్లంతా చూశారు. ఇల్లంతా చూసిన తర్వాత అసలు నీ ఓపికకి మెచ్చుకోవాలి, నీకు ఇంత సహనం ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఇల్లుని అలానే మెయింటైన్ చేస్తున్నావు, అసలు నీ సీక్రెట్ ఏందో చెప్పు అంటే, ఏం లేదు, రెగ్యులర్గా నేను క్లీన్ చేసుకుంటాను, అందులో సీక్రెట్ ఏముంది అంటే, లేదబ్బా నేను చాలామంది ఇళ్ళకి వెళ్ళి చూశాను కానీ ఎక్కడ వస్తువులు అక్కడ చిరా చిరాగ్గా పడేస్తున్నాయి, నీట్గా లేవు, మీ ఇంటికి వస్తే ఎక్కడ వస్తే ఇక్కడ పెట్టాలి అంత నీట్గా సర్దుకుంటావు, అసలు నిజంగా హ్యాట్సాఫ్ అని చెప్పేసరికి నిజంగానండి మనసు అయితే <laughs> ఉప్పొంగిపోయిందనమాట. తను నా మ్యారేజ్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా కాంటాక్ట్లో ఉంది. అసలు మస్తు హ్యాపీగా అనిపించింది తను ఆ మాట అంటే. ఇక్కడ బఠానీ చూడండి, కొన్ని అయితే ఎండిపోయినాయి, ఇంకా కొన్ని ఏమో మంచిగానే ఉన్నాయి. చూద్దాం, వీటిలో మంచిగా ఉన్న వాటిని ఇట్లా గింజలు చేసి బాక్స్లో పెట్టేసి స్టోర్ చేస్తా. ఏమైనా ఫ్రైడ్ రైస్లు కానీ, మీల్ మేకర్ బఠానీ కానీ, పన్నీర్ బఠానీ కానీ కర్రీస్ బాగుంటాయి కదా, నాకు చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళు కూడా తింటారు. ఇంకా మంచిగా ఉన్న తీసి ఒలిచేసి బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఒకవేళ మన subscriber ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియో ద్వారా అయితే thanks అండి. అసలు తన్నైతే నేను బెస్ట్ ఫ్రెండ్గా, బెస్ట్ సిస్టర్గా అయితే నేను ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నమాట నా మనసులో. అసలు మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు తను ఉండమంటే నైట్ వచ్చిందనమాట. ఆ రోజు తను ఉండమంటే ఉండలేదు, వెళ్ళాలి ఇంకా వేరే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, ఇంకా వచ్చినప్పుడే కదా అందరినీ చూసుకొని వెళ్ళేది, ఇక్కడే ఉంటే ఎలా అని అన్నదనమాట. కొంచెం అయితే ఫీల్ అయ్యా అనమాట. వచ్చినా కొద్దిసేపు ఉండి వెళ్ళిపోద్ది, అంటే అందరి ఇల్లు కవర్ చేసుకుంటుంది అనమాట. వాళ్ళ ఊరు నుండి వచ్చినప్పుడు అందరి ఇల్లు కవర్ చేసుకొని వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ బఠానీ చూడండి, కొన్ని గింజలు అయితే ఇట్లా మొలకలాగా వచ్చినాయి అనమాట. ఈ మొలకొచ్చిన బఠానీలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి కాబట్టి వన్ వీక్ ఒకసారైనా స్ప్రౌట్స్ తింటే చాలా మంచిదన్నమాట, పిల్లలైనా పెద్దలైనా. మళ్ళీ ఎక్కువ తీసుకోవద్దు, వన్ వీక్ ఒకసారి తీసుకుంటే మాత్రం మన బాడీకి కావాల్సినటువంటి పోషక విలువలు అన్నీ కూడా ఆ స్ప్రౌట్స్లో ఇట్లా మొలకెత్తిన గింజల్లో ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, బఠానీ అయితే కొన్ని ఎండిపోయినాయి, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, పైన తోలు ఉంటుంది కదా, బాగా ఎండిపోయినాయి అనమాట. ఎండిపోయి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇంకా బఠానీ అయితే అన్ని సైజులు ఉన్నాయి, కొంచెం మీడియం సైజు ఉన్నాయి, మరీ స్మాల్ ఉన్నాయి, పర్వాలేదు. కొంచెం అయితే ఎక్కడో ఒక చోట అయితే కొంచెం ఎండినట్టు అనిపించింది అనమాట బఠానీ. ఇంకా అదే చెప్తున్నాను అనమాట, మన subscriber గురించి చెప్తున్నాను. నేను ఇంటిని నీట్గా ఉంచుకుంటానని మా ఇంటికి వచ్చిన ప్రతి గెస్ట్ కూడా నాతో అంటుంటారండి. నేను చాలాసార్లు విన్నాను. మ్యారేజ్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా అదే మెయింటెనెన్స్ ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే ఓపిక చాలా ఎక్కువని చెప్పాలి నాకు.
నాకు కొంచెం గలీజ్గా ఉన్న అస్సలు నచ్చదనమాట. మళ్ళీ మా నాని అయినా మా చిన్ను అయినా అంతే. మా చిన్ను కొంచెం వాటర్ డ్రాప్ పడ్డా కూడా మమ్మీ ఇక్కడ క్లీన్ చేయని చెప్తాడనమాట. వాడికి అంత చిరాకు, ఎప్పుడు నీట్గా ఉండాలి. అదీగాక మా ఇంట్లో ఏ డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉండవండి. అంతకుముందు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే మంచిగా ఫ్లవర్ పాట్స్ అని, ఆ షోకేస్ బొమ్మలని బాగా మెయింటైన్ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే ఆ ఓపిక లేదు, ఇంకా మెయింటైన్ చేయట్లేదు అనమాట. ఏదో మా చిన్నుకు వచ్చిన ప్రైజెస్ కానీ అవి ఇవి కొంచెం పెడతాను, అంతేగాని వేరే షోకేస్ బొమ్మలు అంటూ కూడా ఏమి ఉండవు మా ఇంట్లో. కాకపోతే ఇల్లునైతే మా నీట్గా ఉంచుతాను. మా ఇంట్లో ఉండే సామాన్లే ఎక్కువ అనమాట, వాటిని నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తానన్నమాట. నెక్స్ట్ ఈరోజు లంచ్లోకి మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. మా ఇంట్లో గోంగూర ముద్దపప్పు ఆనియన్ కాంబినేషన్ అంటే అందరికీ ఇష్టం.
మీరు లంచ్ తినేసారా? నేనైతే ఇప్పుడే లంచ్ స్టార్ట్ చేశాను. వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ లంచ్ టైం మర్చిపోయాను అనమాట. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ ట్వంటీ అయింది. ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను, ఇంకా స్టార్ట్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. గోంగూర ముద్దపప్పు కాంబినేషన్ అంటే సూపర్ అండి. మీకు ఇష్టమేనా?
లంచ్ చేసిన తర్వాత ఇంకా ప్లేట్ తీసుకెళ్ళి షింక్లో వేసాను. ఇంకా అన్నం గిన్నె అవి ఉంటే ఊడ్చిపెట్టేసాను అనమాట. కొద్దిగా రైస్ అయితే మిగులుస్తానని తెలుసు కదా మీకు కూడా. ఇంకా ఆ రైస్ని అయితే చిన్న స్టీల్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఇక ఒక టూ అవర్స్ అట్లా టీవీ చూసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఈలోపు అక్క కాల్ చేస్తే అక్కతో మాట్లాడాను. ఇక్కడ ఇక త్రీ థర్టీ అట్లా అవుతుంది. కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా ఎట్లాగో బత్తాయి జ్యూస్ ఉంది కదా, బత్తాయి జ్యూస్ ప్రిపేర్ చేద్దామనేసి కిచెన్లోకి వచ్చాను. బత్తాయిలు కాస్త ఆరెంజ్ అయిందండి. కలర్ చూశారు కదా, మంచి ఆరెంజ్ కలర్ వచ్చేసి అనమాట. అసలు కట్ చేసిన తర్వాత నేనే షాక్ అయ్యాను అనమాట. కలర్ అయితే సూపర్గా ఉందండి, ఆరెంజ్ కలర్ వచ్చేసింది. బత్తాయిలు కాస్త ఆరెంజ్ అయ్యాయి అనమాట. ఇంకా రెండే ఉన్నాయన్నమాట, రెండే కట్ చేశాను. ఇక మార్నింగ్ అది జ్యూసర్ క్లీన్ చేశాను కదా, ఇంకా ఆ జ్యూసర్లో ఇట్లా స్క్వీజ్ చేయాలి. అదే చూపిస్తున్నాను మీకు, బత్తాయి కాస్త ఆరెంజ్ అయిందని చెప్తున్నాను. చాలా స్మెల్ చూస్తే అసలు మంచి స్మెల్ వచ్చిందనమాట, పండు స్మెల్ వచ్చింది, చాలా బాగుంది చూడడానికి. లుక్ అయితే ఎంత బాగుందో అసలుకి. ఇక నెక్స్ట్ ఏంటంటే చిన్ను వచ్చేలోపు ఈ జ్యూస్ ప్రిపేర్ చేసి పెట్టేస్తే ఇంకా రాగానే తనకి ఇస్తే తాగిన తర్వాత ఇంకా ట్యూషన్కి పంపించాలి కదా, మళ్ళీ లేట్ అవుతుందనేసి ముందే ప్రిపేర్ చేసి పెడతాను. ఇదే కాదు, ఏమన్నా ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేయాలన్నా త్రీ థర్టీకో ఫోర్కో ఫోర్ థర్టీకో అట్లా ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ ట్యూషన్కి లేట్ అయిపోతే మళ్ళీ ట్యూషన్ నుండి ఇంటికి రిటర్న్ వచ్చేసరికి ఇంకా లేట్ అవుతుంది. అందుట్లో ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, తొందరగా పంపించేస్తే తొందరగా వస్తాడు. ఇంకా తనకు రెస్ట్ కూడా ఉంటుంది కదా, ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేవచ్చు. పిల్లలు కదా కొంచెం రెస్ట్ కూడా ఉంటుంది. ఎగ్జామ్ టైంలో అసలే వాళ్ళు కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతుంటారు కదా, అందుకే ఎర్లీగా పడుకోబెడితే వాళ్ళు ఎర్లీగా లేస్తే వాళ్ళకు కూడా టెన్షన్ ఉండదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వెజిటేబుల్ చాపర్ చూపిస్తున్నాను. వెజిటేబుల్ చాపరు తెచ్చినప్పుడు కూడా నేను మీకు వీడియో చేశాను. గ్రైండర్ను వెజిటేబుల్ చాపరు ఒకసారి తెప్పించాను.
అయితే వెజిటేబుల్ చాపర్ అయితే వాడట్లేదండి, పక్కన పెట్టేశాను. దాన్ని క్లీన్ చేయాలంటే ఇంకా పెద్దగా ఉంది, రిస్క్ అనిపిస్తుంది నాకు. కొనేదాకా ఆరాటపడ్డాను, కొన్న తర్వాత పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈ ప్లాస్టిక్ ప్లేట్ ఉంది కదా, దాన్నే కూరగాయలు కట్ చేయడానికైనా దేనికైనా మల్టీపర్పస్గా దాన్నే యూజ్ చేస్తున్నాను. అదేంటి వెజిటేబుల్ చాపర్ ఉంచుకొని ఇంకా ప్లాస్టిక్ ప్లేట్లో కట్ చేస్తున్నారు అనుకోవచ్చు, దాన్ని క్లీన్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది అనేసి అలా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే స్క్వీజ్ చేస్తున్నాను బత్తాయిలు. వెజిటేబుల్ చాపర్ తెచ్చిన కొత్తలో అయితే దాని మీద మోజుతో బాగా యూజ్ చేశాను. ఆ తర్వాత ఇంకా వన్ ఇయర్ దాకా బాగానే యూజ్ చేశానండి. ఆ తర్వాత ఇంకా నాకే ఇంకా రిస్క్ అనిపించింది, ఎందుకంటే కడిగిన తర్వాత తొందరగా డ్రై అవ్వట్లేదు. ఇంకా ఇది అంటే మనం కిచెన్లో వంట చేస్తూనే ఉంటాం కదా, ఏదో ఒక కట్ చేయడానికనే దానికి దీనికని కట్ చేస్తాం కదా, ఏదో ఒక దానికి యూజ్ చేస్తూనే ఉంటాం. ఊరికే క్లీన్ చేస్తుంటే ఇంకా చెక్క ఖరాబ్ అవుద్ది అనేసి ఇంకా అలా పక్కన పెట్టేశాను. ఇంకా అది డ్రై అవ్వట్లేదు త్వరగా, ఇంకా అదే పెద్ద రిస్క్ అనిపించేసి పక్కన పెట్టాను. దీని కాస్ట్ కూడా బాగానే ఎక్కువనే అయిందిలేండి. ఇక ఏం చేస్తాం, కొన్ని కొన్ని సందర్భాలు అయితే యూజ్ చేస్తాను, మరీ అలా పక్కన ఏం పెట్టేయనులేండి, అది కూడా బాధపడుతుంది కదా, ఏ ఎప్పుడో ఒక రోజు అయితే యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కొన్ని ఆరెంజెస్, కొన్ని కాదు ఉన్నాయే రెండు కదా, దాంట్లో కొద్దిగా కొంచెం పై లేయరు ఇట్లా ముద్దలాగా వచ్చింది, ఏమైనా ఖరాబ్ అయిందేమో అనేసి స్మెల్ చూశాను, ఖరాబ్ ఏం కాలేదు. నెక్స్ట్ ఇంకా రెండింటిని కూడా రసం తీసాను. ఇక్కడ లోటాలో కుండ వాటర్ కొద్దిగా పట్టాను కదా, అందులో పటిక వేసాను. పంచదార బదులు పటికే వాడతాను అనమాట. సమ్మర్లో పటిక చల్లగా ఉంటుంది కదా, చలవ చేస్తుంది బాడీకి. కొద్దిగా పటిక ఉంటే పటిక వేసాను. ఇంకా నీళ్ళు అయితే కొద్దిగానే యాడ్ చేశానండి, ఎందుకంటే పటిక కరగడం కోసమనే నీళ్ళు యాడ్ చేశాను. ఇంకా ముగ్గురికే కదా సరిపోతుంది, కొంచెం కొంచెం తాగితే సరిపోతుంది. సమ్మర్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ వన్ మంత్ కూడా అయింది కదా. ఇంకా నేను సమ్మర్లో అయితే వడియాలు, రవ్వ వడియాలు పెట్టాను, మీరు పెట్టారా? ఇంకా నేను బియ్యపు వడియాలు పెట్టాలి, గుమ్మడి వడియాలు పెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ చల్ల మిరపకాయలు చేయాలి. ఇవన్నీ ఎప్పుడు చేస్తానో ఏమో, ఇంకా చేసినప్పుడైతే వీడియో తప్పకుండా చేస్తాలేండి. మీరు ఇవన్నీ పెట్టారా? పెట్టినట్టయితే చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కొంతమంది పిల్లలు సమ్మర్లో ఎండలో ఆడుతున్నారండి. హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయి కొంతమందికి, కొంతమందికి హాలిడేస్ కూడా ఇచ్చారు. ఇంట్లో చిన్నపిల్లలున్నా లేదంటే పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళనైతే చాలా కేర్గా చూసుకోవాలి. పిల్లలు ఎండలో ఆడుతున్నారు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళు ఎండలో ఆడితే నీరసము, కళ్ళు తిరిగి పడిపోవడము, వామిటింగ్స్, మోషన్స్ అవుతాయి. కాబట్టి ఎండలో తిరగనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా పెద్దవాళ్ళు కూడా, పెద్దవాళ్ళు అయితే ఏం తిరగరు కదా, కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం కరెక్ట్ టైంకి ఫుడ్ మనం అట్లా పెట్టినట్లయితే, ఏమన్నా తినేవి తాగేవి కరెక్ట్ టైంకి వాళ్ళకి అందిస్తూ మెడిసిన్స్ ఇచ్చినట్లయితే వా వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. మనకి వాళ్ళ వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇక్కడ జ్యూస్ చేయడం అయింది, ఫిల్టర్ చేస్తున్నాను. ఇంకా బత్తాయిల గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్నే ఫిల్టర్ చేస్తున్నాను. ఇట్లా స్ట్రైనర్ తీసుకొని గింజలు చేస్తున్నాను అనమాట. అయితే అందులో గుజ్జులాగా ఉంటుంది కదా, ఆ గుజ్జు వల్ల కొంచెం అది జ్యూస్ దిగట్లేదు, అందుకే ఇట్లా ఏలుతో కలుపుతున్నాను. పక్కన స్పూన్ ఏం లేదు, ఇంకా ఫింగర్నే యూజ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్న జ్యూసర్ చూసారు కదా, చిన్న జ్యూసరు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు నేను ఏ ఐటెం తీసుకున్నా కూడా బిగ్ సైజ్కే ప్రిఫర్ చేస్తాను. బిగ్ సైజు లేదు అనుకుంటే మాత్రమే మీడియం సైజ్కి వెళ్తానన్నమాట. ఇంకా మరి జ్యూసర్ని కొనేటప్పుడు మైండ్ సెట్ ఎలా ఉందో తెలియదు కానీ ఇంకా అప్పుడైతే చిన్నదే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే జ్యూస్ అనేది తక్కువ పడుతుంది, ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అరే అప్పుడే పెద్ద సైజు తీసుకుంటే బాగుండని అనిపించింది. ఇంకా తీసుకున్న తర్వాత అనుకున్నా ఏమీ రాదు కదా, జ్యూస్ అయితే చేశాను, ఫిల్టర్ కూడా చేశాను అనమాట. ఇంకా అందులో పటిక వేశాను కదా, ఆ పటిక అయితే కొంచెం కరిగింది. నెక్స్ట్ మీకు తీసిన జ్యూస్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ బత్తాయి జ్యూస్ చేసినప్పుడు మంచి ఆరెంజ్ కలర్లో ఉంది. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, అందుకే కొంచెం లైట్ ఆరెంజ్ వచ్చిందనమాట. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉందో, అంటే పుల్లగా ఉందో తీయగా ఉందో టేస్ట్ చేద్దామని టేస్ట్ చేస్తున్నాను. నోట్లో పోసుకున్నాను అనమాట. కొంచెం పుల్లగా అనిపించింది. బత్తాయి చూస్తేనేమో మంచి ఆరెంజ్ కలర్లో పండినట్లుంది, కానీ టేస్ట్ చూస్తే మాత్రం కొంచెం పుల్లగా అనిపించింది. మరి కొంచెం అది ఉంది కదా పటిక, ఆ పటికనే యాడ్ చేశాను. అంటే పటిక పౌడర్ కొంచెం డబ్బాలో ఉంది, ఆ పటిక పౌడర్నే యాడ్ చేశాను. ఇంకా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే మా చిన్ను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి తాగుతాం. మా నాని వచ్చిన తర్వాత తనకు కూడా పోసిస్తే తాగుతాడనమాట. లంచ్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ఏమైనా వర్క్ ఉంటే ఇట్లా ఖాళీగా ఉన్న టైంలో చేసుకుంటాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోనే పని సరిపోతుంది కదా, అప్పుడు వాళ్ళతో ఫ్రీగా ఉండలేము. అందుకే మనం ఖాళీగా ఉన్న టైంలో ఇట్లా వర్క్ చేసుకుంటే వాళ్ళు ఇంటికి రాగానే వాళ్ళతో కొంచెం మాట్లాడడానికైనా కలిసి టీవీ చూడడానికైనా టైం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రేపు జొన్న దోశలు వేయడం కోసం అనేసి జొన్నలను అయితే మార్నింగే ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి గాలించి పక్కన పెట్టాను. ఇంకా మినపగుండ్లను, మెంతులు, శనగపప్పు కూడా ఇది ఒకటింటికి కడిగి పక్కన పెట్టేశాను. కిచెన్లో వర్క్ అయిన తర్వాత బాల్కనీలోకి వెళ్ళి డ్రైయింగ్ స్టాండ్ మీద నిన్న ఆరేసిన బట్టలు ఉన్నాయి, అవి డ్రై అయినాయి. ఇంకా వాటిని మడత పెట్టి ఎవరి ప్లేస్లో వాటిని సర్దేస్తే మా చిన్ను వచ్చేలోపు పని అవుతుందనేసి ఇంకా డ్రైయింగ్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బట్టలన్నీ మడత పెట్టి ఎవరి ప్లేస్లో వాళ్ళు సర్దేశాను. ఇంకా బాల్కనీ కూడా ఊడ్చేసి ఫేసు కాలు చేతులు కడుక్కుందామని బ్యాక్ సైడ్ ఉన్న వాష్ ఏరియా దగ్గరికి వెళ్ళి కాలు చేతులు ముఖం కడుక్కునే లోపు గేట్ సౌండ్ వినిపించింది. ఇంకా నేను త్వర త్వరగా కడుక్కొని చూశాను అనమాట. ఈలోపు మా చిన్ను గేట్ తీసి ఫ్రంట్ సైడ్లో వాష్ ఏరియా ఉంది కదా, అక్కడ కాలు చేతులు కడుక్కొని కిచెన్లోకి వచ్చి ఏదో ప్రయోగం చేస్తున్నాడు. నేను వెనక నుంచి వచ్చి చూస్తే ఇంకా జ్యూస్లా
లోటా ఉంది కదా, అందులో గరిటతో జ్యూసు గ్లాస్లో పోసుకుంటున్నాడు. ఇంకా తనకి పోసుకోవడం రాదు కదా, అందుకే ఇంకా నేను చూసి జ్యూస్ అంతా కలిపి ఇంకా గ్లాస్లో పోసిస్తే తను తాగాడు. ఎలా ఉంది డాడీ అంటే టేస్ట్ బాగుంది మమ్మీ అంటే, స్వీట్గా ఉందా బాగుందంటే బాగుంది మమ్మీ అన్నాడు. ఇంకా తను తాగిన తర్వాత నేను కూడా గ్లాస్లో పోసుకొని తాగాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.